Welcome to naavaTV news. Kothapeta నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ర్యాలీలో ఉన్నటువంటి ప్రార్థనా మందిరంలో వైఎస్ఆర్సీపీ తరపున జగ్గిరెడ్డి సోదరి నీరజ, బొక్క వెంకటలక్ష్మి పాల్గొని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగ్గిరెడ్డిని గెలిపించాలని కోరారు. పల్నాటి రెడ్డి జైపాల్ ప్రార్దన చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బోనం సాయిబాబా, సత్యనారాయణరాజు, మొర్ల వెంకటేశ్వరరావు, కప్పల శ్రీధర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవాళ పైకి ఎక్కలేనటువంటి అనుకున్నటువంటి వారు కూడా ఎక్కాలని ఒక తపనతో మరి ఇక్కడికి వచ్చి మరి మనందరినీ మరి ఆస్వాదించినందుకు వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి, కృప కలిగిన మా నాయన, సృష్టికర్త, సర్వాధికారి, సకల సృష్టి ఆధారభూతుడవు, లైకారుడు వెలమాదయగల తండ్రి, నీ మహాకృపలో మానవులుగా మాకు ఇచ్చిన యోగ్యత ఎంతో గొప్పది. దేవా, ఒకప్పటి వాతావరణం ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం మేము ఎరిగినటువంటి వారు. ఎందుకన్నట్లయితే దేవా, ఓటు హక్కు పేదవాడికి ఉండకూడదని, ఓటు వేసే హక్కు పేదలు పొందకూడదని దేవా స్వతంత్రం వచ్చినటువంటి కొత్తలో దయగల తండ్రి కేవలం ట్యాక్స్ కట్టేవారు నాయకులు మాత్రమే ఓటు వేసుకునే పరిస్థితి కలిగినటువంటి దినాల్లో ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు వేసుకోవాలి, ప్రతి ఒక్కరి హక్కు అని అంబేద్కర్ ద్వారా మీరు ఇచ్చిన రాజ్యాంగాన్ని బట్టి వందనాలు. దేవా, క్రైస్తవులుగా మాకు ఇచ్చిన బైబిల్ ఎంత ప్రాముఖ్యమో మరి దేశంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ సమానంగా ఉండాలని, అందరూ సమాన హక్కులు పంచుకోవాలని, అందరూ దేవుని బిడ్డలని మరి అంబేద్కర్ గుర్తించి ఒక చక్కటి రాజ్యాంగాన్ని, అందరికీ సమానమైనటువంటి రాజ్యాంగాన్ని మా దేశానికి ఇచ్చినందుకు నీకు వందనాలు. మరి భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రపంచంలో మరి ఏ దేశంలో లేదని మేము ఎరిగినటువంటి వారు. అటువంటి గొప్ప రాజ్యాంగాన్ని కలిగినటువంటి మేము మరి మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా జీవించవలసిన వారమై ఉన్నాం. కానీ ఇవాళ భారతదేశంలో మరి హర్యానా, గుజరాత్, మణిపూర్, మరి ఇంకా ఎన్నో ఛత్తీస్గఢ్ ఇటువంటి రాష్ట్రాల్లో భయంకరమైన మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవులు హింసిస్తూ, క్రైస్తవులను చంపేస్తూ, క్రైస్తవ మందిరాన్ని తగలబెడుతూ, క్రైస్తవ్యాన్ని ఉండకూడదు, దేశాన్ని నుంచి తరిమి వేయాలని ఆలోచనలతో భయంకరమైన నినాదాలు ఇవాళ.